హాయ్ అండి, welcome to my channel. ఈ శారీ నేను meeshoలో ఆర్డర్ చేశానండి. ఇది వచ్చేసి సెలబ్రిటీ వాళ్ళ శారీ అన్నమాట. ఆర్డర్ చేశాను, ఎలా ఉంటుందా అని. ఆర్డర్ చేసిన తర్వాత క్వాలిటీ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా వర్క్ అనేది ఇచ్చారు. బ్లౌజ్ చాలా బాగుంది. అలాగే శారీ వచ్చేసి లేస్ సైడ్స్ లేస్ వర్క్ అనేది ఇచ్చారనమాట. లేస్ వచ్చిన అలాగే బ్లౌజ్ కూడా ఇలా వర్క్ అనేది వస్తుంది అన్నమాట. ఫ్రంట్ మనకి నెక్ పార్ట్ ఇచ్చారన్నమాట, బాగుంది. అట్లాగే శారీ బ్లౌజ్ మొత్తం కలిపి ఇలా ఉంటుంది. అలాగే నేను జ్యువెలరీ కూడా ఈ శారీకి సెట్ అయింది తీసుకున్నాను అనమాట. జ్యువెలరీ వచ్చేసి 99 రూపీస్కే తీసుకున్నానండి. ప్రజెంట్ ఇప్పుడు మరి ఎంత ఉన్నదో తెలియదు. నేను తీసుకున్నప్పుడు 99 రూపీస్కి అయితే పడింది. శారీ బ్లౌజు మొత్తం ఇట్లా ఉంటుంది. జ్యువెలరీ కూడా చాలా సింపుల్గా నాకు ఈ బ్లౌజ్కి శారీకి జ్యువెలరీ చాలా బాగా సెట్ అయిపోయింది. అంత సింపుల్గా ఉంది. ఇదిగోండి చూసారుగా, లేస్ వర్క్ అనేది ఇచ్చారు శారీకి మట్టి. శారీ చాలా స్మూత్గా ఉంది. అలాగే బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు, అంత బాగుంది. 5 స్టార్ రేటింగ్ అనేది ఇవ్వచ్చు అనమాట. మీకు కావాలంటే నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, ఆర్డర్ చేసుకోండి. అలాగే ఇది వచ్చేసి బేబీ ఫోటోషూట్కి క్లాత్ అనమాట. చాలా స్మూత్గా ఉండింది. ఇది కూడా నేను 99 రూపీస్కి ఆర్డర్ చేశాను. చాలా బాగుంది. ఇది ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి 120 రూపీస్ ఉందనుకుంటా. మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇది చాలా స్మూత్గా ఉంది. బేబీకి ఫోటోషూట్ పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు, అంత బాగుంది. చూడండి, మీకే తెలుస్తుంది కదా, కనిపిస్తుంది కదా, చాలా స్మూత్గానే చాలా బాగుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. రేటింగ్ కూడా 4.1, 4.2, అలా కామెంట్స్లో 5 స్టార్ అనే రేటింగ్ అనేది ఇచ్చారన్నమాట. మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. అలాగే నేను ఈ శారీకి సంబంధించిన డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ శారీ ఎలా ఉన్నది కామెంట్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.